అన్న బండి కూడా ఇన్ని ఉందన్న. అగో సైలెంట్ సైలెంట్. అగో ఆ, దా దా దా
ఆ, ఆ, ఆ. ఆ, ఏ హాస్పిటల్? ఇప్పుడు ఒక కాలుతో ఐదు జల్దీ ఏయ్.
ఒబ్బరికి వెళ్ళరా.
ఆయన కెమెరా చెక్ చేపిస్తా మళ్ళా.
అన్నా చేస్తా అన్నా. హలో
అర్థం కాలే.
ఏ కట్ చేయవు,
నేను బబ్బునమ్మా.
ఏ కట్ చేయి ఫోన్ కట్ చేయి,
ఆ, ఆ, ఏమైంది?
అరే కట్ చేయి.
ఇంకోసారి గట్టి చెప్పు. అరే
ఇంకొకసారి టైంకి వస్తా.
ఆ, తిరుగు.
చెప్పు, పోరీలతో తిరగాని బుల్లాడు
పోరీలతో తిరిగా, ఫ్రెండ్స్తో తప్ప.
బుల్లాడు. So welcome back to Pareshan Babbu zero seven. Harsha ఏమో ఇంట్లో ఉండి టైం చూపిరా. ఎంత టైం అంటే టైం చూపి, జల్దీ చూపి, బ్రైట్నెస్ పెంచు.
వన్
ఇప్పుడు దాకా ఈ టైం అవుతుంది, ఇప్పుడు దాకా రాలే. ఇప్పుడు ఏమంటే మా డాడీకి హాస్పిటల్ పోయినా నేను గోళీలు తీసుకురాని.
రైలు
అయితే వీడేం చెప్పిండంటే అదే టైం వీడియో కాల్ చేసి వీడియో కాల్ చేసి
లేపలే, నెట్ ఆఫ్ చేసుకోండి, నెట్ ఆఫ్ చేసుకోండి.
వీడియో కాల్ చూపి నువ్వు ఏడు అంటే నెట్ ఆఫ్ చేసుకున్నావు. సో ఇప్పుడు వాని ఇంట్లోనే ఉంటాడు. ఇంటికి పోయినాక పట్టుకుంటాం, పట్టుకొని చూడు కాలు రివెంజ్ ఎట్లుంటుంది కానీ. ఆగురా, నేను కూడా వస్తున్నా, ఆగు. పట్టుకో, జల్దీ పట్టుకో, జల్దీ పట్టుకో. సో గాయస్ ఇప్పుడు వాడు ఇంట్లో ఉన్నాడు అనుకో, అర్థమే మన పని. ఇంట్లో మొత్తం ఏం చేస్తా అంటే ఇంటి బయట గుంజలు కొట్టిస్తా. చూడు ఏమేం చేస్తా చూడు ఖాళీ.
గల్లీకైతే వచ్చేసాం అనమాట. చూద్దాం లోపలికి వెళ్ళి. అన్న బండి కూడా ఇన్ని ఉందన్న. అగో సైలెంట్ సైలెంట్. అగో ఆ, దా దా దా
ఏ హాస్పిటల్
అనుకోని లేచినారా? అనుకోని లేచినా ముఖం చూడు.
ఏడొచ్చినా
ఇప్పుడు వచ్చి లోపల పోతున్నా అన్న.
అరే ముఖం చూడు, ముఖం చూడు,
ఆ ముఖం వల్ల నిద్ర ముఖం ఉంది.
అన్నా అన్న కావాలని మేడం.
నిద్ర ముఖం ఉంది.
అరే నిద్ర ముఖం ఏడుంది అన్న, ఇప్పుడే లోపల పోతున్నా అన్న.
లేదు లేదా లేదా
సరే సరే ఆగు. నువ్వు ఇప్పుడే దీంట్లో బయటికి వచ్చింది, దీంట్లో వీడియోలో క్లియర్ గా అనిపించింది, అర్థమైందా?
అన్నా సరే సరే చూపియాలా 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 అన్నా అన్నా ఇప్పుడు
దా యాక్టింగ్ చేస్తున్నావా? యాక్టింగ్ చేస్తున్నావా?
మా ఆయన అడుగు, మా ఆయన అడుగు, మా ఆయన
ఇప్పుడు లేచింది.
అన్నా ఇప్పుడు లేవలే అన్న.
ఇదిగో ఏం సరే ఆగు.
అరే నేను ఇప్పుడే వచ్చినా అన్న, లోపల పోతున్నా.
దొరికిపోయినా అన్న.
అంటే అంటే
ఆగు
అరే నేను బయటికే వచ్చినా అన్న, ఇప్పుడు రాలే.
ఎందుకు పువ్వానికి అబద్ధాలు చెప్తున్నావు?
ఓ మా డాడీ.
అంటే
అరే
అరే నేను పొద్దున్నే
ఆగు.
ఎప్పుడు వచ్చిండు?
రియల్ రియల్ ఇప్పుడు ఇప్పుడు
మార్నింగ్.
అరే నైట్ ట్వెల్వ్ థర్టీకే వండుకున్నా అన్న.
కాదా బయటికి అయితే ఏం పోలే కదా, ఇంట్లోనే ఉన్నాడు కదా.
అది కాదు.
నైట్ ఇప్పుడు
ఇప్పుడు ఏడా ఏడ పోయి
అరే అన్న ఇది క్రియేట్ చేస్తున్నారు వీళ్ళు అన్న ఇద్దరు.
ఏంటి అన్నా పోయినా అన్న, ఇప్పుడే వచ్చినా అన్న.
ఎందుకు పోయినావు?
అన్న పని మీద పోయినా అన్న, ఒక పని మీద పోయినా అన్న.
అ- అరే ఏం పని చెప్పు, ఏం పని ఏం పని?
చెప్తా అన్న, నువ్వు వీడియో పని చేయను పని పని
ఆ? ఏం
ಮಲ್ಲಿಗ ವಾನದೆ ಅಂಬುಗಳೋ ಕಣ್ಮುಲ ತುಂಬುಗಳೋ ಅಂಬಿಳಿ ಪೂನಿಲ ನಾಂಬುಗಳೋ.
ఇట్లా చెప్పులు ఇప్పుడు ఇట్లా చెప్పులు తిప్పినా తిప్పినా నువ్వు వచ్చినావు.
చెప్తున్నారు రేపటికి వెళ్ళి రాకును. ఇప్పలేను.
అరే ఇప్పే లోపల పోతున్నా అన్న.
అరే ఇప్పుడే ఇప్పుడే వచ్చినావు?
ఎవరన్నా
ఆ?
ఏది రైల్వేనే మీద
ఇప్పుడే ఇప్పుడే.
ఏందన్నా
ఇప్పుడు వస్తే బండి ఆగదా?
ఆహా అది కాదు, ఇప్పుడు బయటికి పోయి వచ్చినావు.
అన్నా బండి మీద పోలే అన్న, మా దోస్త్ గారు దింపిపోయినా.
ఆ?
అరే అన్న ఇది కూడా క్రియేట్ చేస్తున్నారు.
ఏ దోశ ఆడు ఫోన్ చేయి ఇప్పుడు. ఇప్పుడు వీళ్ళు ఫోన్ కూడా లోపల ఉంది వీళ్ళు.
ఈయన చేయాలి, మా ముంగడే చేయాలి ఫోన్.
ఆ కాదు, నువ్వు దోశ ఫోన్ చేసి ఉండొచ్చుగా.
నేను చేయను.
పోయొచ్చిందానా?
ఆ?
అరే
పోయొచ్చిందానా?
ఓ చూడు
ఫోన్ చేయి. ఛార్జింగ్ కూడా ఇన్నే ఉందా?
ఛార్జింగ్ పెట్టినా అన్న.
ఆ, ఆ, అదే ఫోన్ ఫోన్ చేయి.
అరే అన్నా ఎవరికి
ఏ దోశ వదిలేసి?
ఏ దోశ వదలలే.
అవును.
చెప్పేసి మంచిగా ఏమైనా ఉంటే ఇప్పుడే చెప్పేసి
ఆ, లేపు చెయ్యి. ఏ దోశ వదిలేసి చెయ్యి.
చూడరా, ఆడ ఆడ కాల్స్ ఉన్నాయా లేదా ఆడ?
చెయ్యి, కాల్ చెయ్యి, కాల్ చెయ్యి.
అదే చెయ్యి. ఎవరు
దొరికిపోయినా నాన్న,
నువ్వు స్పీకర్ పెట్టి మాట్లాడు.
స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి,
అబ్బా
దొరికిపోయినా.
స్పీకర్.
నువ్వు మాట్లాడు.
నేను మాట్లాడు నేను మాట్లాడు నేను మాట్లాడు అయ్యవే ఆహా క్లియర్ చెప్తున్నా.
మాట అలా నువ్వు తిప్పి తిప్పి చెప్తున్నావు
నేను మాట్లాడితే కానీ వినయ్. హలో హలో
ఆయన ఇప్పుడే లేచి
హలో, అరే నేను ఇమ్రాన్ మాట్లాడుతున్నా.
ఏమో ఏమో
ఇప్పుడే లేచినావా?
అన్నా.
ఏ చాలు
ఇప్పటిదాకా ఇప్పటిదాకా
అన్నా వేరే వేరే దగ్గర పోయినా.
బస్ అయిపోయింది. ఆ? ఆ, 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 ఆ. ఏ, ఇట్లా చెప్పలేమా?
ఏ కాదు బయటికి
ఏడ పోయినావు, ఏడ పోయినావు చెప్పు.
అవును బంద్ చేయను.
ఆడికి కూడా పోయి రావాలి ఇప్పుడు మనం.
బంజే బంజే కాదు, బంజే కాదు, ఇప్పుడు ఏడ పోయినావు నువ్వు?
ఆడికి కూడా పోయి రావాలి.
అన్నా ఆగా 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 అన్నా
ఆ, ఆ, వద్దు, ఆగు. నువ్వు ఏడ పోయినావు?
ఇప్పుడే లేచాను నాన్న, ఇప్పుడే లేచినా అన్నాడు.
లేదు బంజే కాదు, బంజే కాదు.
నువ్వు బంద్ చేయి,
నువ్వు ఇప్పుడు మీ డాడీ పేరు చెప్పి నువ్వు అబద్ధాలు చెప్పి తిరుగుతావా?
నువ్వు బంద్ చేయి చెప్తా. ఏ కాదు, ఏ చెప్పలే, మా డాడీ పేరు చెప్పలే.
ఆ? ఆ, రైలిలియం పోయినట్టు.
రైలు
అన్నా దానికి నువ్వు బంద్ చేయన్నా చెప్తా.
అరే వద్దు, అవసరం అవసరం ఇక రాకు.
దేంట్లో
ఏడికి పోయినామో ఆడికి పోవాలి ఇప్పుడు.
లే, లే.
లే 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 అసలు ఒప్పుకునేది ఏడికి పోయినామో ఆడికి
అన్నా అన్నా అన్నా
దొరికినావు
పోవాలి.
డేంజర్ దొరికిపోయాను.
దొరికినావు అంతే. నువ్వు క్లియర్ పెడతా.
అరే అన్నా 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 ఇంపార్టెంట్ ఉంది ఒకటి, ఇంపార్టెంట్ ఉంది నేను చెప్తా.
ఇగో ఇగో లేదు లేదు వద్దు, అవసరం లేదు. బబ్బు వాడు ఏడున్నాడు?
ఇంపార్టెంట్. అరే బబ్బు లేడు
బబ్బు వాడు మెయిన్. ఎందుకు ఏడపోయిండు ఫోన్ చేయడానికి?
అన్నా. అన్నా వేరే పని మీద. అరే నువ్వు అన్న అది బంద్ చేయి నేను చెప్తా.
వేరే పని కాదు, నువ్వు అబద్ధ వద్దు, అవసరమే లేదు,
అది బంద్ బంద్ చేయి నేను చెప్తా అన్నా. అది బంద్ చేయన్నా నేను చెప్తా అన్నా.
అవసరమే లేదు.
అన్నా
కూర్చో, పది గుంజలు.
రైల్వే నేను
వీడియో కాల్ చేసి లేపలేడన్నా.
ఆ?
వీడియో కాల్ ఫోన్ చేసినా అన్నా.
ఆ, వీడియో. నెట్ ఆఫ్ చేస్తా.
ఏదన్నా నెట్ ఆఫ్ చేసినా అన్నా నేను.
టైం ఎంత అవుతుంది?
వన్
ఓవర్ వస్తారు, వన్కి వస్తావా నువ్వు?
వన్ అన్నా రేపు
ఆడ కూర్చో. వద్దు వద్దు, అవసరం లేదు.
నేను చెప్తానా? అరే వేరే చెప్తా.
ఇప్పుడే లేచినావు.
వద్దు, అవసరం లేదు.
లేదు, ఇప్పుడు లేదు.
బాబు వాడు ఏడున్నాడు?
పొద్దున్న లేస్తా.
బాబు అని ఫోన్ చేయి.
ఫోన్ చేస్తాను అన్నా.
ఏడో పోయినావు?
అది కొంచెం బంద్ చేసి అరే అన్నా.
ఏవో పోరీలతో తిరుగుతుండు. ఆ, ఇది ఏమంటారు, ఏడో పోయినావు? వాళ్ళ ఇంటికి పోయినావా ఏంది?
ఎవరింటికన్నా?
ఎవరింటికి పోయినావు?
ఎవరింటికన్నా? అరే అన్నా ఏందన్నా ఇది అన్నా, ఇప్పుడే ఇట్లా వచ్చి లోపల పోతున్నా, నువ్వు వచ్చినావు అన్న వెనకకి. ఒక ఐదు నిమిషాల ముందున్నా నీకు కనిపించేస్తుంది.
సరే ఓవర్ అది ఫోన్ చేయి. ఎవరు వదిలేసి ఆ దింపి పోయిరంట. అగో పోరీలు ఇంటి దాకా దింపి కొడుతుంది అంట. ఎవరు అది అట్లా
ఎవరికోకి చేసిండు, ఏ టైంలో చేసిండు?
కెమెరా ఇక్కడ కెమెరా చెక్ చేపిస్తా, కెమెరా చెక్ చేపిస్తా.
కాదన్నా అన్నా.
వద్దొద్దు బాబోయ్ మీకు దండం, వద్దొద్దు బాబోయ్ మీకు దండం.
అరే అరే దొరికిండ్రా.
అరే ఇగో నేను నీకేం చెప్పినా, బయటికి రైలు కాదురా.
రైలు విడిచితేనా?
అరే నేను బయటికి వచ్చినా.
అది కాదు, ఇగో కెమెరా చెక్ చేపిద్దాం. ఇక్కడ రారా. అరే ఇక్కడ రా, కెమెరా చెక్ చేపిద్దాం.
చెక్
కెమెరా ఆడ కెమెరా ఉంది, ఆడ కెమెరా చెక్ చేపిస్తే అప్పుడు తెలిసిపోతుంది.
ఏడా, ఏడా, ఏడా?
అగో ఆ ఇంట్లో కెమెరా ఉంది.
ఇంత అబద్ధమా?
లేదురా భయ్, వీడు మనకి ఎట్లా అబద్ధాలు చెప్తాడు?
అరే నేను ఇప్పుడే వచ్చినా
వీడు డాడీ పేరు చెప్పి అబద్ధాలు ఎట్లా చెప్తాడు?
డాడీ చెప్పలే అన్నా.
లేదు, అవసరం లేదు. అరే తీసేరా టీంలోంచి
ఏడవేను అవి ఇప్పుడే వచ్చిందంట నా కాళ్ళు నీళ్ళు మోగుతున్నాడు.
కాలుకి కాదురా,
ఏమన్నా ఏమన్నా ఎట్లా అంటారు ఉన్నారా నా టీంలా?
అరే
టైంకి రాని వాళ్ళు.
టైం కాదురా మొత్తం. అరే ఏదో ఆడోళ్ళతో పోయిండు మనం.
అరే అరే
ఇగో ఇగో ఈ వీడియో పెట్టేస్తా.
అన్నా, అరే నేను బయటికి పోయినా
ఎవరో అంటే ఎవరో
ఏడ
అన్నా,
మీ కూతురు ఏడైనా ఈ టైం పోతే ఇగో Harsha phone
దొరికిండన్నా రెడ్ హ్యాండ్?
red hand కాదురా, ఇట్లా చెప్పుల్ని
చెక్ చేయండి.
రెడ్ హ్యాండ్ ఏడుండు?
తిప్పి ఇంటికి పోతున్నా లోపలికి.
ఈడ దొరికిపోయిండు, ఇంట్లోనే ఉన్నాడు, బండి కూడా వేడి లేదు.
ఇంట్లో బండి వేడి.
ఆ, అందులో ట్విస్ట్ ఏం తెలుసా? మా ఫ్రెండ్ ఇప్పుడు వచ్చి డ్రాప్ చేసి పోయినా అంటే అలా ఫ్రెండ్ ఫోన్ చేస్తే నిద్ర ఇప్పుడు అన్నా అన్న
మళ్ళీ అలా ఫ్రెండ్ కి ఫోన్ చేస్తే వాడు నిద్రలోకి వెళ్ళి ఇప్పుడే లేచి
అరే అరే కాదురా చెప్పేది వినరా.
సారీ అన్న ఇప్పుడే నిద్రలోకి వెళ్ళేసిన ఏమనుకో
మరే ఫ్రెండు
అరే వే-
గుర్తుపట్టలే అంటున్నాడు.
లేదు, అయిపోయిందా?
అరే అన్నా
ఏదో పోరుతాను బయటకు వచ్చి వచ్చినట్టు ఉన్నా.
పోరితో బయటికి పోయిన అంతే.
పోరి కాదన్నా అన్నా, పోరి కాదన్నా అన్నా, పోరి కాదన్నా అన్నా.
అర్థమైంది అర్థమైంది.
మన అవసరం లేదు, తీసే టీంలో తీసే.
ఏయ్, అరే అరే
సో గైస్ టీంలోంచి తీసేస్తున్నా ఈ టైం.
ఎంత అయ్యో మేము ఆడ వండుకొని తిన్నాం కూడా.
అబ్బా.
సినిమా సినిమా ఇంత తీస్తున్నా నేను, సినిమా తీస్తున్నా.
సినిమా గురించి అన్ని ఈయనకే తెలుసు ఎక్కువ. ఈయననే టైం లేట్
అరే టూ అవర్స్
టైంకి లేట్
వస్తే ఎట్లా?
లేట్ అన్నా, నేను పొద్దున్నే రానా అన్నా, రేపు పొద్దున్నే రానా రేపు?
వద్దు, అవసరం లేదు.
ఎప్పుడు వచ్చినా అని ఎంట్రల్ నుంచి వస్తుంది పొద్దున వస్తుండా?
ఆ? అన్నా వస్తలేనా అన్నా?
వస్తలే, డైలీ ఈ టైంకి వస్తున్నా.
నిన్న కూడా లేట్ వచ్చింది.
అప్పుడు అప్పుడు నాకు తిట్లు ఒకటి, ఇప్పుడు వీళ్ళకి పడుతున్నారు.
డైలీ టైంకే రా.
వద్దురా,
అరే నువ్వు జల్ది వచ్చి ఆ, ఆ, నా వేరే పని
వద్దు, ఏం లేదు.
ఏ వద్దా తీసుకో
మీద పోయినా అన్నా అన్నా నీకు పర్సనల్ గా చెప్పాలన్నా, అది అందరి ముందు చెప్పొద్దన్నా అన్నా.
ఏ వేరే పని కాదురా. పర్సనల్ గా ఏం చెప్తావు? పర్సనల్ గిర్సనల్ ఏముండవు మా దగ్గర, అన్ని ఓపెన్ ఉండాలా.
పర్సనల్ అంటే పోతాను బయటికి.
అదే పోరితోనే పోయిండు.
అరే పోరి కాదన్నా, పోరి కాదన్నా.
ఆ కెమెరా చెక్ చేపిస్తా.
అరే అన్న అరే కెమెరా, అరే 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 అన్నా కెమెరా అన్నా, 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 కెమెరా
ఇక్కడ రా రా, ఇక్కడ రా, కెమెరా చెక్ చేయి. ఇస్తారు ఇస్తారు, మనోలే తెలిసిన వాళ్ళే. మా కింద బుర్లాడు పో, కూర్చో. గుంజిల్ది గుంజిల్ది ఆడ తీ గుంజిల్
అన్నా. అన్నా ఏ తప్పు చేయలేదన్నా నేను,
సరే మరి కెమెరా వద్దాం,
పది గుంజిల్ది పది గుంజిల్ది
వద్దు
నన్ను కెమెరా వద్దాం నాడు. మరి ఏం తప్పు చేయలేట కాకా.
గుంజిల్ది ఏయ్ వన్ తీ, అందరు చూస్తారు మళ్ళా.
అందరు చూస్తున్నా.
ఒక కాలుతో చేయాల, ఒక కాలుతో గుంజులు.
ఒక్కొక్క కాలుతో చెయ్యి.
ఒక కాలు ఇట్లా స్ట్రైట్ గా పెట్టాలి.
అమ్మాయిలతో తిరుగుతున్నారు సిగ్గులేదు.
ఏ తిరుగుతలే అంకుల్.
జల్దీ ఒకటి, జల్దీ జల్దీ
ఒక్కొక్క కాలుతారు లే, ఒక్కొక్క కాలుతారు. ఇగో
అట్లా అట్లా babbu babbu
జల్దీ జల్దీ, రెండు, మూడు,
ఒక్క కాలుతారు.
అన్నా
నాలుగు, ఐదు.
ఐదు వందలు చేయాలా?
ఇప్పుడు ఒక కాలుతో ఐదు.
అబ్బాయికి వెళ్ళరా.
ఇగో ఇగో ఇగో.
జల్దీ. ఏయ్, ఆయన కెమెరా చెక్ చేపిస్తా మళ్ళా.
అన్నా చేస్తా.
కెమెరాలో అమ్మాయి ఎవరు ఇలా పడతాం మేము.
అరే అన్నా అన్నా వస్తానా ఊరిలో ఎవరు లేరన్నా.
లేదు నీకు అసలు కొంచెమైనా పోరీలు ఎవరు లేరు, నీకు పోరీలు లేరా?
సరే మరి ఎందుకు కెమెరా నువ్వు ఏడికైనా వస్తున్నావు?
అరే అన్నా
ఏడికైనా వస్తున్నావు?
బయటికి పోయాను
ఏడి చూసు, నడు కెమెరా చూసు.
ఇద్దరు ఆ కెమెరా చెక్ చేపి లే, ఏమొద్దు.
అన్నా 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 వస్తానా ప్లీజ్ అన్నా.
ఓ ఫోన్ ఓవర్ ఫోన్ ఓవర్ phone లేపు, ఫోన్ లేపు.
అన్నా ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నా ఫ్రెండ్ అన్నా.
స్పీకర్ పెట్టు.
అరే పోరేరా పోరే, ఫోన్ చెప్పి ఫోన్ చెప్పి లేపు.
అదిగా ఏ బాబు
హలో
అన్నా హలో
హలో.
హలో
హలో హలో
హలో,
చెప్పు.
ఏమైతుంది?
ఏం లేదు.
ఏ బాబు ఎక్కువ చేయకు, అర్థమైందా?
అరే అరే బాబు, అరే
కెమెరా
మళ్ళీ వచ్చింది మళ్ళీ వచ్చింది మళ్ళీ వచ్చింది మళ్ళీ వచ్చింది.
అరే ఇప్పుడు మళ్ళీ కెమెరా దాకా వచ్చిండు అన్న ఇప్పుడు.
అరే లేదురా, మీరు పోరీలకి మీరు
అరే ఏదో బబ్బు దొరికినా
ఫ్రెండ్స్ అన్న, ఫ్రెండ్స్
బాబు నా పేరు ఎట్లా చెప్పినా?
ఫోన్ చేయి ఇప్పుడు, ఫోన్ చేయి. ఆమె ఎవరు
వాళ్ళ చేతితో మాట్లాడదా నేను?
నీ కళ్ళతో చూపిస్తున్నా కదా అన్నా.
ఆమె ఎవరు ఫోన్ చేయి, ఫోన్ చేయి
అలా చెల్లెతో నీడు మాట్లాడుతున్నాడు.
ఫ్రెండ్ అన్నా, ఫ్రెండ్ అన్నా.
ఒకసారి. రెండే ఫోన్ చేయి. అయ్యో ఫోన్ వస్తుంది లేపు. అరే తీ ఫోన్ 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 లేపు.
అరే అన్నా, అరే బాబు బాబు, అరే అరే బాబు హలో
హలో హలో,
ఏంది బాబు, ఏం కావాలి నీకు?
నీకేం కావాలా మార్సన దగ్గర నుంచి?
నీకేం కావాలంటే
తిన్నావా?
అన్నా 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 అన్నా
అర్థం కాలే, అర్థం కాలే.
ఏ కట్ చెయ్యు,
నేను బబ్బునమ్మా.
నాకు తెలుసు అయ్యా, తెలుసు నువ్వెవరో తెలుసు.
ఏ కట్ చేయి ఫోన్ కట్ చేయి,
ఏంది
ఏమైంది?
అరే కట్ చేయి,
ఎందుకు ఇంత గింజుకుంటుండే?
తీసేవా మరి ఫోన్ ఎందుకు తీసుకున్నావు?
అరే మా అన్న ఫోన్ నువ్వు నాకు చెప్పడానికి.
అరే అరే కట్ చేయి, అరే మా ఫ్రెండ్,
మీ ఇద్దరు బయటికి పోయిర్రా?
అరే కట్ చేయి,
మీ ఇద్దరు బయటికి పోయారు కదా?
నీకెందుకురా,
అడుగుతున్నారా?
బయట.
అరే కట్ చేయి,
నీకెందుకురా ఇవన్నీ ఎక్స్ట్రా మాట్లాడకు, అర్థమైందా?
అడుగుతున్నా మీ ఇద్దరు. అవునా? అవునా? ఎక్స్ట్రా అంటారు కదా, మా బాస్కి ఇస్తా మాట్లాడు.
హలో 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 Hello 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 Sujatha hello, ఎవరు ఏం పేరు ఈమెది?
అరే అన్నా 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 ప్లీజ్ అన్నా hello అరే కట్ చేయి. పేరు పేరు తెలియదు అన్న నాకు. అన్నా కట్ చేయి. ఏ కట్ చేయి అన్న, నేను మళ్ళీ అరే
హలో హలో, అరే కట్ చేసి కట్ చేసి అయిపోయింది.
కట్ చేసింది.
ఎక్స్ట్రా అన్నావు, వీడియో చూస్తూ గుర్తుపెట్టుకో.
వీడు వీడు ఆమె ఇక్షరాలకి ఇక్షరాలు కథం అయిపోయింది.
కళల పడ్డాను,
అరే
ఆమె
కళల పడ్డా.
జరుగుతుండాల వద్దాల కాదు, పర్సనల్ కాదు.
అన్నా అన్నా నేను పర్సనల్గా చెప్తాను. నేను తర్వాత
ఇప్పుడు ఆ అమ్మాయికి ఈడ ఫోన్ చేసి వీళ్ళు, ఆ అమ్మాయిని వీళ్ళు
ఏడా ఎవరికి? ఏ లేదన్నా ఈడ ఉండదా ఆమె?
ఇప్పుడు నువ్వు
ఏడుంటది ఫోన్ చేసి వీళ్ళు.
ఈడున్ననే కలిసినావా?
ఇప్పుడు నువ్వు ఎట్లా
ఈ
నువ్వు మొన్న వేరే వాళ్ళతో మాట్లాడినావు, ఆ గొంతు వేరే ఉంది, ఈ గొంతు వేరే ఉంది, ఆమె వేరే ఈమె వేరేనా?
తిరుగుతావు? ఇప్పుడు ఎవరు ఓవరు నాకు వీళ్ళు ఆమె అదే వీళ్ళు ఒకళ్ళిద్దరితో కాదు
నా ఫ్రెండ్స్ అన్నా.
నన్ను ఎంత పెద్ద మాట నేను తెలుసు.
పది మందితో మాట్లాడతారు.
ఇప్పుడు నన్ను ఎక్స్ట్రా ఎక్స్ట్రా చేస్తాను అన్నదా
ఎక్స్ట్రాలు కాదు అది ఓవర్రా నాకు అది చెప్పు.
ఎక్స్ట్రాలు అంటే గలీజ్ మాట కాదు, గలీజ్ మాటలు కాదురా నాయన ఎక్స్ట్రాలు అంటే.
అన్నది కళ్ళలా పడ్డాను.
మీరు ఇట్లా ఎంతమందితో మాట్లాడుతుర్రా మీరు?
నేను మాట్లాడను
అది కాదు, నువ్వు మర్చిపోయినావు, అడ్రస్ తీసి వాళ్ళ ఇంటికి పోదామన్నావు. ఇప్పుడు
అరే అన్నా ఊకోనా, నువ్వు అన్ని గుర్తు చేస్తావు అన్నా, ఆగానా.
నన్ను నన్ను నేను చేస్తావు ఆగు గీగు
అరే వాళ్ళ ఫ్రెండ్స్ అన్నా, కానీ ఈడు
అన్న, మా నెంబర్ నా
పాటలు.
ఉండదానా
దాంట్లో ఉంది, అడ్రస్ ట్రేస్ చేయొచ్చు.
అంటే స్టోరీ ఇంట్రెస్టింగ్ ఉంది, ఇది ఏడు దాకా పోతా చూద్దామని.
ఇగో ఏం చేయ, ఇగో ఏం చేయ, ఇగో వీడికెళ్ళి ఆడ బుల్లాడు.
పొర్లు దండాలు, పొర్లు దండాలు,
జల్దీ అంత టైం చేసినావు అంటే కథమే.
అన్నా. అన్నా ఆగానా ఆగానా,
చేయి జల్దీ చేయి, జల్దీ జల్దీ చేయి, జల్దీ చేయి.
పొర్లు దండాలు.
ఫోన్ తీసుకో అని చేతిలో ఫోన్ జల్దీ టైం ఏ చేయ జల్దీ జల్దీ ఈడికెళ్ళి ఆడదాకా బుల్లాడు.
ఏం చేయాలన్నా? అన్నా
పండు పండు ఇంకొకసారి పోరితో తిరగాలని టైంకి వస్తా అని చెప్పు.
తిరిగా అన్న ఇంకొకసారి
అరే ఇట్లా ఏది? అరే గో మెల్ల అయ్యో దొంగలు పర్సనల్ మాట్లాడుకుంటారు ఇద్దరు దొంగలే.
ఇద్దరు ఇద్దరు ఆ బబ్బు అని పేర్లే తెలుసా చెప్పు.
అరే నీ ఏమేమో
అలా చెల్లెతో
అరే
మాట్లాడుకుంటారు. అరే ఇంకా ఏం సరే సెటిల్మెంట్
సరే వద్దు పాపం, పాపం మేము సెటిల్మెంట్కి వచ్చాం.
నువ్వు అటు ఇది ఫోన్
సెటిల్మెంట్ చాలే, నువ్వే తీసుకొని వచ్చి నువ్వు సెటిల్మెంట్ అంటారు ఎదురా.
లాక్ వేసింది, ఈ లాక్ ఇట్లనే ఈ లాక్
నాకు తెలియదు నాకు బాగా, నువ్వు ఆయనకి వీనికి తెలుసు.
ఈ ఫేస్ చూపిస్తా అయిపోయా.
ఇయ్యో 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 పండు జల్దీ పండు
ఏ పండుగ అయిపోతుంది,
పండు పండు జల్దీ.
పండుగ అయిపోతుంది.
ఇంకొకసారి పోరి తిరగా నేను టైంకి వస్తాను పెట్టు
అన్నా నేను రోజు టైంకే ఉంటానా?
జల్దీ. టైం ఏడా టైంకి వచ్చినావు పండు జల్దీ గట్టిగా.
నిన్న నిన్న ఏ టైంకి వచ్చిండో కాల్ లిస్ట్ చూపిస్తాను నీకు. ఎప్పుడు చేసినావు ఫోన్?
అరే టిప్స్గా ఉన్నాడు. ఇంకోసారి గట్టి చెప్పు. అరే
ఇంకొకసారి టైంకి వస్తా,
తిరుగు.
చెప్పు పోరీలతో తిరగాని. బుల్లాడు
పోరీలతో తిరిగా ఫ్రెండ్స్తో తప్ప.
బుల్లాడు పోలు పోనీ. ఇప్పుడు రైస్ ఇల్లు పోయినావు కదా, మీ డాడీ ఆఫీస్ దాకా పోవాలా? పోనీ నడు నడు.
అదా
రెండు
అన్నా మూడన్నా
ఆ మూడు నడు, ఆ నాలుగు
మూడున్నర,
అన్నా ఎన్నన్నా అన్నా
నాలుగున్నర,
ఐదు ఆరు ఏడు.
ఎత్తుగొట్టు వచ్చింది బ్రేక్ కొట్టు,
అన్నా కళ్ళు తిరుగుతున్నాయి.
చెప్పు ఇంకోసారి పోరితో తిరగాలి.
ఇంకొకసారి తిరిగా,
ఎదురుగడ్డ.
ఎదురుగడ్డ
ఇంకొకసారి తిరిగా,
ఐదు
ఇంకో చెప్పు.
ఇంకొకసారి తిరిగా,
ఆరు
ఇంకొకసారి తిరిగా,
పోనీ అన్న, పోనీ అన్న, అరే ఓనే అరే పాపమన్నా
ఏమోని నాడు తిరుగు తిరుగు తిరుగు, ఆడ రోడ్ మీద కూడా తిప్పుతా నాడు.
అన్నా
ఏ కొంచెం ఎండ ఎండలో కొని కొంచెం ఎండ.
మళ్ళా ఆగిన స్టార్టింగ్ నుంచి టైంకి రావాలా కానీ మీరు ఇట్లా తిరిగితే ఎట్లారా?
అన్నా టైం కదన్న, ఒకటే రోజు కదా అన్న.
ఒకటే రోజు ఒకటే రోజు ఏడా మీరు డైలీ ఏ టైంకి వస్తుండ్రా?
డే లెవెన్కి వస్తున్నా అన్న.
ఏడా లెవెల్ టైమింగ్?
ఆయన డైలీ రాగానే పన్నెండు గంటలకు వస్తుంది.
అన్నా లేవు. అరే అన్నా సినిమాకి అన్నా ఎంత కష్టపడతాం అన్న అందరం.
ఒక నెలలో సినిమా స్టార్ట్ అవుతుంది. ఏం కష్టపడుతుర్రా మీరు?
సినిమా కోసము ఇంత కష్టపడి.
పోరీ దగ్గర మీరు పోరీల దగ్గర కష్టపడు, అది నా దగ్గర కష్టపడితే ఆ సినిమా హిట్ అయిపోతుంది రా.
అరే అన్నా అన్నా అన్నా
అదే ఇట్లా ఇలా అమ్మాయిలతో తిరుగుతుంది అందుకే చేస్తున్నా నేను.
అరే అమ్మాయిలు కాదన్నా అన్నా అమ్మాయిలు కాదన్నా.
అయ్యో అమ్మాయిలతో ఇట్లా తిరుగుతారా? లేవు ఇంకోళ్ళు అమ్మాయిలతో తిరుగుతున్నాడు.
అరే అమ్మాయిలు కాదన్నా. అరే అన్నా
వీళ్ళు డాడీ వాళ్ళ ఫ్రెండ్స్.
అన్నా అరే అమ్మాయిలతో తిరగలేదన్నా.
ఇట్లా ఏద్దు, నేను ఇగో నేను చెప్తున్నా ఇప్పుడు వద్దు, ఇంత చేసినావు ఇది ఎందుకు అంటే పనిష్మెంట్. అమ్మాయిలతో మళ్ళీ ఏడా ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయి
సరే అరగుండు అరగుండు
ఏ గుండె అంటావేమ్రా?
అరా గుండు చేయించుకో, గుండు చేసేరా, కత్తర్ గాయ కత్తర్ తీసుకురా, కత్తర్ తీసుకురా గుండు.
అరే బబ్బు బబ్బు
మళ్ళీ సినిమా ఉంది కదా, సినిమాలో కష్టం అవుతుంది.
లేదా నాయకుడు ఇట్లా అమ్మాయిలతో తిరుగుతా. ఇప్పుడు ఒక ఒక ఆఫీస్ లో పని చేస్తున్నాం, ఇప్పుడు అమ్మాయితో తిరుగుతే ఎట్లుంటుంది
అరే అన్నా
ఏ తిరగదానా
చెప్పు?
అరే అన్నా నువ్వేందన్నా తిరగద్దంటావు? తిరగలే అన్నా నేను.
నీకు పెళ్ళైందా?
ఏమో మళ్ళీ వస్తుంది ఫోన్, ఏం చేయాలి?
ఆగను ఆగను ఒక్క నిమిషం.
ఎవరు
ఏ ఆలు కాదు ఆలు కాదన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా అన్నా ఆగనా అన్నా.
అదే చూడు, నువ్వు ఆగు.
ఏ కట్ చేయి, నీకు ధమాక్లేదు అసలు నేను అన్నా. ఏ కట్ చేయి
హలో
మళ్ళీ మళ్ళీ దొరికిస్తాడు, ఆగు. నువ్వు
అన్నా
హలో
కాముషం ఎందుకు ఆగమవుతున్నావు? మళ్ళీ దొరికి మళ్ళీ దొరుకుతావా?
అన్నా అన్నా
హలో కట్ చేసి.
బయటికి ఏదో వేరు. అరే
అరే లేదు ఈ పద్ధత.
అన్నా వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదన్నా, వాళ్ళు ఫ్రెండ్స్ దూరం వాళ్ళు
మళ్ళీ దొర్రి
అరా నీకు పెళ్ళైందా?
అన్న బయట.
కాదు
పోరుందా?
సరే అన్న మెసేజ్
లేదన్నా లేదన్నా, అందుకే మంచిగా ఉన్నా, మంచిగా ఉంటా, ఇమ్రాన్ మంచిగా ఉన్నా.
పోరి లేదా? మా పోరి లేకపోతే మంచిగా ఉన్నావు నువ్వు. పోరి ఉంటే ఎట్లుంటది?
నిజంగా ఫోన్ పోతే పిచ్చి ఎక్కుతుంది, ఎప్పుడు ఫోన్ చేస్తుంటే అనుకుంటా.
ఏ ఏడదాకా చదివినావు?
నేను IT చదివినా
ఐటీఐ చదివినావు. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అన్న, జాబ్ లేక డొమినోస్ దాంట్లో చేస్తున్నా.
ఎందుకు ఉందా డబ్బాలో డొమినోస్?
అంటే ఇప్పుడు జాబ్ దొరుకుతుంది అయిపోయిందా? డెలివరీ చేసి వస్తాను.
చిల్లి అవి ఉన్నాయి చూసినప్పుడు.
అదే డెలివరీ చేసి మీ దగ్గరికి వస్తాను.
లేదు చెప్పు, అమ్మాయి ఉంటే ఏమేం బాధలు ఉంటాయి, ఏమేం నరకాలు ఉంటాయి అవన్నీ చెప్పు.
అరే బట్టతాలు అందుకే వచ్చింది అన్నకి. అగో
ఏ పోరి ఉండేనా అప్పుడులా? ఒక్క పోరినైనా పటాయించి ఉండొచ్చు నువ్వు.
ఉన్నా మస్తు పరిశాన్ అయిపోయింది ఉండి, ఇప్పుడు లేకనే చాలా సంతోషంగా ఉన్నా. అది మ్యారేజ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నా అంతే.
అరేంజ్ మ్యారేజ్ చూసుకొని చెప్పు మళ్ళీ ఎవరైనా ఉంటే చెప్పు చేసుకోమని.
అంటే అంటే మోసం చేస్తారా?
అన్నా గర్ల్స్ ఇప్పుడు అంత ట్రూ ఏం లేదు, ఎందుకంటే ఇమ్రాన్ గారు చెప్తున్నా, ఇమ్రాన్ నేను పెద్ద ఫ్యాను. ఆయన చెప్పినట్టు గర్ల్స్ అస్సలు పడవద్దు అన్న. జాబ్ చేస్తే ఏమైనా మన నెంబర్ వస్తుంది, అబద్ధం
ఇప్పుడు ఆ అమ్మాయి ఇంకా పడకపోతే నీ కెరియర్ మంచి సెట్ అవుతుండే కదా.
మంచిగా అవుతుంది, మంచిగా అవుతుంది. లక్ష రూపాయలు సంపాదిస్తాం, లేదంటే ఐదు వేలు కూడా చేతికి రావు. దానికే పెట్టాలి, దానికే పెట్టాలి.
ఎవరు తిరగకుండా అన్నా
ఈయననే చెప్పాలా?
నువ్వు తిరుగుతున్నావు, నువ్వు తిరుగుతున్నావు, నువ్వు తిరుగుతున్నావు.
అన్నా అన్నా నేను తిరగానన్నా, నేను తిరగట్లే అన్నా.
సూపర్ అంటే వెనకలకెళ్ళి ఇంకా
నా వే వేరే పర్సనల్ పని మీద పోయినా అన్నా.
సూపర్ అన్న. పర్సనల్ ఎంత
ఏం కవరింగ్.
తెలుసు
పర్సనల్
అరే అన్నా
పర్సనల్,
నాకు తెలుసు.
అన్నా నేను
తెలుసు పర్సనల్, పర్సనల్ అని తెలుసు.
ఒకసారి ఒకసారి పోనీ, ఒక్కసారి నార్మల్ నువ్వు మాట్లాడు, ఏం మాట్లాడుతూ వింటాం, ఏం
అన్నా ఎందుకన్నా
అవునవును,
అన్నా అన్నా అన్న ఫ్రెండ్స్ అన్న వాళ్ళు.
మాట్లాడుతావు ఖాళీ. సరే అరే సరే ఫ్రెండ్ లెక్కనే మాట్లాడు, వాడు ఎమ్మటి చేస్తు.
అరే ఇక్కడ బాబు. అరే బబ్బు ఏంట్రా ఇది బబ్బు?
ఏం ఏం మాట్లాడకు, తిన్నావా?
నార్మల్ తిన్నావా నువ్వు ఎక్కువ ఇష్టం అంటే సీసీ కెమెరా.
సరే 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 ఇక్కడ మరి ఫోన్.
ఏమంటావు ఆన్సర్ ఇది అంతే.
మీరు రావద్దు.
లేపుతలేదు, పడుకున్నట్టు. ఆగమ్మా.
కట్ చేసి కట్ చేసేయి.
చేస్తాను చేస్తాను అన్న, ఫోన్ గుంజుకోకన్నా.
నువ్వు అన్న వాళ్ళు ఉన్నారని చెప్తే కెమెరా చూస్తా అన్న, పక్కా చూడాల చూడు
మళ్ళీ ఈ నుంచి ఆఫీస్ దాకా దొరలి.
అరే ఈ ఫ్రెండ్. హలో తిన్నావా? హలో హలో
హలో,
తిన్నావా?
తినలే, తినిపిస్తావా?
చెప్పిర్రు ఇట్లా.
సరే నువ్వు ఇప్పుడు ఏడున్నావు ఇప్పుడు కరెక్ట్ ఒకసారి?
తెలీదా?
ఫ్రెండ్స్
తెలీదా నీకు ఏడున్నా నేను?
ఏడున్నావు
తెలీదా?
నోరు తెరిచి చెప్పు ఒకసారి ఏడున్నావు?
హర్యానాలో ఉన్నా.
హర్యానా. హర్యానా మా ఫ్రెండ్, మా స్పోర్ట్స్లో ఫ్రెండ్ హర్యానాలో ఉంటుంది. హర్యానాలో.
నువ్వు ఇప్పుడు అయితే ఇప్పుడు ఓన్తో తిరిగి దాన్ని పడతాం.
కథం.
రైట్, సీసీ కెమెరా
అన్నా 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 అరే వద్దన్నా అన్నా నువ్వు అన్నా నువ్వు చెప్పి
మాట్లాడతాం. ఏ డైలీ ఎట్లా మాట్లాడతావు?
ఎట్లా డైలీ ఎట్లా మాట్లాడితే అట్లా మాట్లాడు.
ఒక్కసారి మాట్లాడు, ఒక్కసారి మాట్లాడు.
ఏం కాదు చెప్పు.
అన్నా నేను ఏం చేయాలి చెప్పానా?
తమిళ యాక్టింగ్ చేయకుండా తెలుగు యాక్టింగ్ చేయి.
ఏం చేయాలి చెప్పానా? నువ్వు చెప్పానా నేను ఏం చేయాలా?
లే
అన్న తినిపిస్తా అంటుందన్నా.
సో గైస్ ఓవర్ మెసేజ్ చేయకండి. Harsha కు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు.
అరే లేరా
Harsha కి ఓవర్ ఫోన్
అమ్మో పది
అన్నా, అన్నా నా గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు లేరా అన్నా, నేను ఫ్రెండ్సే అన్న అంతే.
లేదంటే ఇంకా మందితో మాట్లాడతా.
అంతకు మించి నేను నీ దా నీ అడుగు జాడలోనే ఉంటానా నేను.
అబ్బా అడుగుడు.
పాస్పోర్ట్లు మంకాళ్ళు టింకుళ్ళు
ఏం లేకుండా
ఒకసారి ఫోన్ చేయన్న. నార్మల్ ఎట్లా మాట్లాడతాడు, తినిపిస్తావా అంటుంది. నేను తినలేను, తినిపిస్తావా అంటే తిని తినిపించేదాకా ఫ్రెండ్షిప్ ఉందా మీది?
అన్నా అన్నా చిన్నప్పటి నుంచి అన్నా నేను.
చాలా చిన్నప్పుడు.
వా!
రెండు మాటలకే అన్ని మాటలు వచ్చినాయి, ఇంకో చెయ్యి మాట్లాడితే ఇంకేం వెళ్తాయో.
సరే ఒక్కసారి ఒక్కసారి చెయ్యి, నార్మల్ గా మాట్లాడు.
అన్నా
ఒక్కసారి చెయ్యి, ఒక్కసారి చెయ్యి అన్నా చెయ్యి.
అన్నా
ఓవర్ యాక్టింగ్ చేయకన్నా చెయ్యనా?
అరే అన్నా ఏందన్నా
మొత్తం టైం పాస్ చేసే క్యాండిడేట్. అదే టైంలో వీళ్ళు ఏం చేస్తారు తెలుసా?
ఇప్పుడైనా బాధ అని చెప్పాలా? ఇయ్యో
ఇక ఇప్పుడు ఇట్లా టైం పాస్ చేస్తారు. నాకు నేను తిన్న తిన్నావా అంటే తినలే, నాకు తినిపిస్తావా అంటారు. వీడేమో ఖుషి అయిపోయి తిండి గిండి అవన్నీ ఏమేమో ఆలోచిస్తారు, టైం పాస్ మాటలు అన్నీ చేస్తారు. తర్వాత ఏమైతుంది, అది వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత నాకు మోసం చేసింది, నా నేను చదువుకోలే అప్పుడు, దాని మాటలలోనే ఉండి నాశనం అయిపోయినా,
పైసలు పెట్టిన ఆర్డర్ చేసిన.
అన్నా
నా పైసలు తినేసింది. తినే పెట్టి ఎవరు పెట్టుకున్నారు రా భయ్, మన పెట్టేసినాక తినేసింది, మొత్తం సంఖ నాకిపించింది, నేను ఆగం అయిపోయినా.
అన్నా అన్నా నేను అన్నా ఫ్రెండ్స్ దగ్గర ఉంటానా నేను ఎక్కువ పోను. అన్నా ఏం మాట్లాడాలి?
I love you అంటే I love you అని చెప్పు, ఏం చెప్తుంది చూడు.
వేరే నెంబర్ వచ్చింది. అన్నా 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 I love you నేను చెప్పా అన్న, నేను ఫ్రెండ్స్ జోన్లో I love you చెప్తాను అందరికి.
ఒక్క ఒక్కసారి
Normal friends జోన్లో I love you అంటే లైక్
friends zone I love you కూడా చెప్తారా?
అన్నా అన్నా ప్లీజ్ అన్నా, అందు ఒకసారి చూడన్నా మళ్ళా. అన్నా అన్నా అందు కూడా ఒకసారి చూడన్నా.
ఏంది
అదో ఫోన్ వస్తుందా నాన్న?
ఫోన్ వస్తుంది ఇక్కడ, ఫోన్ వస్తుంది ఇక్కడ,
దాచిపెట్టకు ఇక్కడ
ఏమో ఏమొస్తుంది నాకు.
ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ ఫోన్ సైలెంట్ పెట్టింది ఫోన్ ఇక్కడ.
సరే ఆగు ఆగు ఆగు.
ఫోన్
అరే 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 అరే
అన్న ఏ కాల్ వచ్చింది ఆ ఫోన్ చేయన్న.
ఏంద్రా? అరే అరే.
లాక్ ఆగు ఆగు, నాకు తెలుసు.
ఇలా
అన్న పట్టుకోపోనా బాబు, పట్టుకోను.
హలో, క్లాస్ నుండి ఫోన్ చేస్తుంది ఏంద్రా ఇది?
చూడు, ఇది ఇది వీళ్ళ లెక్కలు.
కడేసి కడేసేసింది. క్లాస్ నుండి ఫోన్ చేస్తుంది ఏంద్రా?
క్లాస్ లో నుంచి ఫోన్ చేసింది అన్న.
ఏ ఇంట్లో
క్లాస్ లో నుంచి అరే లైవ్ విన్నాం రా
అరే ఏం చేస్తుర్రా? అరే మేడం మొత్తం వినిపిస్తుంది, ఏం చేస్తుర్రా మీరు?
ఏ ఇంట్లో ఉందన్నా?
అన్నా చూడను.
చదువుకుంటారు అందరూ
గ్రూప్ కాల్ అన్నా, ఇద్దరున్నారు, ఇద్దరు ఫోన్
ఇద్దరిద్దరు అన్న, నేనన్నా ఒక్కోని, ఇద్దరిద్దరు ఒకటేసారి.
మళ్ళీ వస్తుందా ఫోను?
ఓ మళ్ళీ వస్తుంది అన్న ఫోన్.
ఏమో మీరు మీకే తెలియాల గాయస్, నాకేం తెలియదు, నేను చెప్తున్నా వీళ్ళతో నుండి ఏదో ఒక రోజు ఇరికిపోతా అదైతే.
అన్నా అరే అన్నా.